తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు జూలై నెల పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలు ప్లస్ నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులే ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ముందుగా ఇటువంటి పద్దెనిమిది నుంచి ముప్పై జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్టు మరియు అర్హత కలిగినటువంటి లబ్ధిదారుల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మనకి మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయల నిధులు కూడా పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త మార్గదర్శకాలను అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగానే ఈ పెన్షన్ డబ్బులను మనకి పంపిణీ చేస్తామని ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోవడానికి సీఎం revanth reddy గారు కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇటు కొత్త పెన్షన్లు పంపిణీ చేయడమే కాకుండా ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు కూడా ఇరవై ఐదు వందల రూపాయల నిధులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, అదేవిధంగా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా డయాలసిస్, అదేవిధంగా వికలాంగులు వంటి వివిధ రకమైన లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు, ఇంకా ఎవరెవరికి ముందుగా ఎటువంటి జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తారు, అసలు ఏ నెల నుంచి ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేయడమే కాకుండా దీనిపైన ఏమైనా కొత్త డేట్ అనేది ఫిక్స్ చేశారా చెయ్యరా అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకుందాము. ఇంకా దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అదేవిధంగా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని వేసి వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈరోజు వచ్చేసి మన రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెల పెన్షన్ డబ్బులను అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మన తెలంగాణ రాష్ట్ర ఉన్నటువంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈరోజు వచ్చేసి చూసుకున్నట్లయితే ఆసిఫాబాద్, అదేవిధంగా మంచిర్యాల, సిరిసిల్ల, వికారాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, కరీంనగర్, మనకి నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, అదేవిధంగా సంగారెడ్డి, రంగారెడ్డి వంటి వివిధ రకమైన ప్రాంతాలలో ఈ పెన్షన్ డబ్బులను మనకి సెప్టెంబర్ నెల ఒకటో తారీఖు నుంచి అయితే విడుదల చేయబోతున్నారు. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హులు ఎవరైతే ఉన్నారో, అంటే మనకి జూలై నెల పెన్షన్లు, అంటే జూన్ నెల పెన్షన్లు ఎవరికైతే ఇప్పటివరకు కూడా రాలేదో మనకు ఆ జూలై నెల పెన్షన్లు మరియు చూసుకున్నట్లయితే జూన్ నెల పెన్షన్లు ప్లస్ జూలై నెల పెన్షన్లు కలుపుకొని ఈ రెండు నెలల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇది ఇలా ఉండగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఇటు కొత్త పెన్షన్లు, అదేవిధంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులు కూడా రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా దాదాపు ఈ సెప్టెంబర్ నెల లేదంటే రాబోయే అక్టోబర్ నెలలో మనకి దసరా కానుకగా మనకి ఈ రెండు నెలల్లో ఏదో ఒక నెలలో ఈ పెన్షన్ డబ్బులను మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులు పంపిణీ చేయడానికి ఇక్కడ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys. జై హింద్.